Tulasi news కు స్వాగతం. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా బూత్ కమిటీ కార్యనిర్వాహక సభ్యులు పెయ్యల హరిబాబు పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఈ సందర్భంగా వారిని ఎన్నుకున్నారు. వలేటివారిపాలెం మండలంలో కాకర్లపాలెంకు చెందిన వైసీపీ నాయకులు పెయ్యల హరిబాబు పార్టీ ఆవిర్భావం నుంచి కాకర్లపాలెం గ్రామాలతో పాటు మండల స్థాయి పార్టీ నిర్మాణంలోనూ పార్టీ అభివృద్ధిలోనూ కృషి చేసినందుకు సరైన సమయంలో తగిన గౌరవం దక్కింది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బూత్ కార్యనిర్వాహక సభ్యులను నియమించినందుకు మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి ఈ పదవికి ఎంపిక చేసినందుకు మండలంలో పార్టీ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని తెలిపారు. మండలం తరపున జిల్లా బూత్ కమిటీ నిర్వహణలో స్థానం కల్పించేందుకు సహకరించినటువంటి వైసీపీ మండల కన్వీనర్ అనుమోలు లక్ష్మీ నరసింహం, గణేష్, గంగిరెడ్డి, గుత్తా గోపి, చెన్నుబోయిన ఓబులకొండయ్య, డేగా వెంకటేశ్వర్లు, దాసరి సింహాద్రి, చప్పిడి రాధాకృష్ణకి ఈ కృతజ్ఞతలు తెలిపారు.